ఇప్పుడు చెప్పబోయే కథ జింక బద్ధకం. ఒక అడవిలో కొలను వద్ద కుందేలు, జింక కలిసిమెలిసి ఉండేవి. అందులో కుందేలు చాలా చురుకైనదని, జింకకు మాత్రం బద్ధకం ఎక్కువని జంతువులన్నీ అంటుండేవి. కానీ జింక మాత్రం ఆ మాటకు అస్సలు ఒప్పుకునేదే కాదు. ఏం కాదు, నేను కూడా చాలా చురుకైన దాన్ని అని గొప్పలు పోయేది. ఒకరోజు ఇదే మాట పైన జంతువుల మధ్య వాదనొచ్చింది. కొలను పెద్ద అయిన ఏనుగు మధ్యలో కల్పించుకొని, సరే, జింక తాను చురుకైన దానిని వాదిస్తుంది కాబట్టి దానికి కుందేలుకి ఒక పోటీ పెడతాను. ఒక పెద్ద దుంపను మన కొలను ప్రాంతంలోనే దాచిపెడతాను. దాన్ని ఇద్దరిలో ఎవరి వెతికి తీసుకొస్తే వారే విజేత. ఆ దుంప మొత్తాన్ని కూడా బహుమతిగా పొందొచ్చు అని చెప్పింది ఏనుగు. దానికి కుందేలు, జింక సరేనన్నాయి. మిగతా జంతువులన్నీ కూడా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నాయి పోటీకి. పోటీ అయితే మొదలు కాగానే కాసేపు గబగబా వెతికిన జింకకు అంతలోనే విసుగొచ్చింది. అబ్బా, ఇంత ప్రాంతంలో ఆ దుంపను వెతకడం అంటే చాలా కష్టమే, ఇంకా నేను అలసిపోయాను, ముందు విశ్రాంతి తీసుకుంటాని ఓ చెట్టు వద్ద కూర్చుండిపోయింది. కానీ కుందేలు మాత్రం ప్రతి చెట్టును, తుప్పను, బండను వెతికి దుంపను సాధించేసింది. తీరా చూస్తే ఆ దుంప మన జింక కూర్చున్న చెట్టు త్వరలోనే ఉంది. జంతువులన్నీ కూడా విజేత అయిన కుందేలు ఉత్సాహాన్ని, చురుకుదనాన్ని మెచ్చుకున్నాయి. కానీ జింక పాపం, అయ్యో పక్కనే ఉన్న బద్ధకంతో చూడకపోయాని అని బాధపడి జింక అప్పటి నుంచి తన పద్ధతిని మార్చుకుంది.